హలో అందరికీ good morning, welcome back to my channel. నేను మిస్ సంజన. అందరూ బాగున్నారా అండి? నేను చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ అయితే ముందు వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సమ్మక్క తల్లిని గద్దెపైకి ప్రతిష్ఠిస్తున్నారు. ఇంకా మెల్లిమెల్లిగా లోపలికైతే వెళ్తున్నారు. మనకు అలౌ లేదు కాబట్టి మేము బయటనే ఆగిపోయామన్నమాట. ఇంకా చాలా జనాలు ఉన్నారండి, రష్ మాత్రం మామూలుగా లేదు. ముందు వీడియో చూడని వాళ్ళు ఖచ్చితంగా ముందు వీడియో చూసే ఈ వీడియో చూడండి, అప్పుడైతేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది వ్లాగ్. సో అన్నీ కళ్ళకు కట్టినట్టు చూపించాను నేను, చాలా బాగుంటుంది. ఇంకా దగ్గర ఉన్న వాళ్ళకైతే, మిస్ అయిన వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా మా గ్యాంగ్ అయితే ఇక్కడ హాయ్ చెప్తుంది, ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్సులు చేస్తున్నారు.
ఈ సిస్టర్ వాళ్ళైతే మన సిస్టర్ ఉంది కదా, వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారనమాట. వాళ్ళు హాయ్ చెప్తున్నారు. సో మనకి యూట్యూబ్ ఛానల్ ఉందంటే హాయ్ చెప్తున్నారనమాట. ఇక్కడ మేమైతే మామూలుగా హ్యాపీగా లేము అసలు. 2 డేస్ నుంచి జాతరలో ఉన్నా రాలేదు మా సిస్టరు, అందుకే అంత హ్యాపీనెస్ అంత గట్టిగా పట్టుకున్నాము. మాకు అలవాటే లేండి. సో చూసే వాళ్ళకి కొత్తగా అనిపించవచ్చు, కానీ మేము ఇంకా మామూలుగా ఉండదు. మేము చాలా చాలా క్లోజ్గా ఉంటాము, సూపర్గా ఉంటాం అన్నమాట. సో బాండింగ్ వేరే లెవెల్ ఉంటుంది మాది. అక్క అయితే ఇప్పుడే వెళ్ళింది, కొంచెం తను అలసిపోయి అనిపించింది. అలసిపోయినట్టు అనిపిస్తే ఇంకా తన ఒళ్ళో కూడా అన్ని బియ్యం అవన్నీ ఉన్నాయన్నమాట. అవి మన ఇంటి దగ్గర పెట్టి వద్దామనేసి వెళ్ళింది. ఇంకా అంతలోపే మా పిన్ని వాళ్ళు మాకు దగ్గరగా కాకుండా కొంచెం గద్దెలకు దగ్గరగా ఉన్నారనమాట. సో అందుకోసమే ఇక్కడ నేను షూట్ చేస్తున్నాను. పిన్ని వాళ్ళు అయితే వంటలు చేస్తున్నారు. సో పిన్ని వాళ్ళు అయితే గురువారం వచ్చి, అంటే గురువారం సాయంత్రం నైట్కి వచ్చి శుక్రవారం మార్నింగే అంటే 4 గంటలకే వెళ్దాం అనేసి ప్లాన్. అంటే పడుకోవడానికి కూడా ఎక్కువగా టైం లేదనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోవడానికి ఇంకా ఇట్లా ఏం కట్టుకోలే అనమాట ఇల్లులాగా. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు కూడా వస్తే డాడీ అమ్మ మాట్లాడుతున్నారు. పెద్దమ్మ వాళ్ళు ఇంకా ఉండడానికి అయితే రాలేదు, దర్శనం చేసి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నారనమాట. ఇంకా పెద్దమ్మ వాళ్ళు ప్లాన్ ఉండే, కాకపోతే ఇంకా కుదరలేదు. పెద్దమ్మ వాళ్ళు ఇంకా మంచిర్యాలకి వెళ్తామని అనుకున్నారంట, కాకపోతే ఇంకా వాళ్ళకి కుదరలేదు. ఇంకా అత్తమ్మ కూడా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తుంది. ఈరోజు కొంచెం కర్రీ ఇంకా లేట్ అయిపోయిందండి. సో ఏం చేస్తాం, మనకు అమ్మవారు చాలా లేట్గా వచ్చింది కదా. అండ్ అమ్మవారు లేట్గా అంటే అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు డ్యాన్స్ల వల్ల కొంచెం లేట్ అయింది. ఇంకా మేము ముందే వంట చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, అస్సలు కుదరలేదు. అనుకుంటాం కానీ ఆ పనులు అయితే కాలేదన్నమాట. ఇక్కడ అన్నయ్య చూసారా, దేవుడు వచ్చి చెప్తుంటే అందరూ వచ్చారండి. పక్కన ఒక 100 మంది ఉంటారు మా పక్కన. సో అందరు అడిగిపించుకున్నారనమాట. సో అసలు మామూలుగా రాలేదు. ఒక్కరికి మా సిస్టర్ వాళ్ళకి చెప్పడానికి కూర్చున్నాడు అన్నయ్య, అంతే. చాలామంది వచ్చారు. అసలు అందరికీ లైఫ్లో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి కదండి, అందుకే అమ్మవారిని అడుక్కుందాం అనేసి చాలామంది వచ్చారు. సో మేమైతే ఒక ఒక 5-6 మెంబర్స్ కూర్చున్న దగ్గరికి 100 మెంబర్స్ దాకా వచ్చారనమాట. చాలా చాలా మంచిగా అడిగించుకున్నారు, హ్యాపీగా వెళ్ళారనమాట. సో చూస్తే మీకు అర్థమైపోవచ్చు, నాకు కూడా కొంచెం చెడు దృష్టి లాంటిది గాలి అనేది ఉండిందని చెప్పాడనమాట. సో అస్సలు హెల్త్ సరిగ్గా ఉండట్లేదు. వన్ వీక్ కాదు, 2 వీక్స్ నుంచి నాకు అస్సలు హెల్త్ సరిగ్గా ఉండట్లేదు. బయటికి యాక్టివ్గా ఉంటున్నాను కానీ నాకు ఎందుకు కరెక్ట్గా అనిపించట్లేదు అనేసి అన్నయ్య నాకు కూడా చెప్పాడు. కొంచెం నాకు ఇప్పుడైతే పర్లేదు, సెట్ అయిందండి. అమ్మవారి గద్దెల మీదకి వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను. నాకు దిష్టిలాగా తీసేశాడు కాబట్టి అన్నయ్య. సో నాకైతే ఇప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా ఉన్నాను అనమాట. కొంచెం ఇప్పుడు ఆల్ రైట్, అంత గుడ్. సో నెక్స్ట్ అయితే చూసారు కదా ఎంతమంది వచ్చారో. ఇంకా ఏం చేస్తాము, అందరికీ కూర్చున్నాడు, అందరికీ మంచిగా చెప్పాడనమాట. ఓపిక ఉండాలండి నిజంగా దేవుళ్ళ విషయానికి వస్తే. సో ఇంకా అందరి ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ చేసేసాడనమాట. చూసారా ఇక్కడ నాకు ఆ తాడు వేసి చెప్తున్నాడు, నాకు అంతా క్లియర్ అయిందంట. ఆ గద్దె మీదకి వెళ్ళిన తర్వాత నీకు మంచిగా సెట్ అయిపోయింది, నీ హెల్త్ అంతా కరెక్ట్గానే ఉండింది అని చెప్పాడు. ఇంకా నాకు జలుబు దగ్గు కూడా కొంచెం ఇప్పుడు ఓకే అయింది, అంతా సెటిల్ డౌన్ అనమాట. అన్నయ్య అయితే ఒక్కొక్కసారి 2 o'clock, 3 o'clock, 4 o'clock వరకు ఉన్నాడు పాపం. ఫ్రైడే రోజు అనుకుంటా ఫుల్ వామిటింగ్స్ చేసుకున్నాడు అనమాట. ఫుల్ జస్ట్ తాగేసింది. అసలు ఎంత మంచిగా రెడీ అయ్యాడు కదా. సో ఫుల్ జస్ట్ తాగేసి ఇంజెక్షన్స్ అయితే 2 వేయించుకున్నాడు, ట్యాబ్లెట్స్ వాడిండు, వామిటింగ్స్ అయితే ఫుల్ అయ్యాయంట పాపం. అసలు అన్నయ్య అలాంటి దేవుడు వచ్చే వాళ్ళకి దిష్టి తాగుతుంది, మనం ఎంత అండి ఇంకా చెప్పలేము మనం అంతే. సో నెక్స్ట్ అయితే మా కర్రీ అయితే రెడీ అయిపోతుంది, ఇంకా తినడమే ఆలస్యం. పొద్దున్న నుంచి నేను ఈ అన్నము అసలు నోట్లో కూడా పెట్టలేదన్నమాట. సో పొద్దున ఒక చపాతీ తినేసి ఉన్నాను ఛాయ్లో, ఇంకా అది తినేసేయాలి. అంతలోపే మా బాబాయ్ వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళైతే మా రిలేటివ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వస్తే ఇంకా కలిసి మాట్లాడుకుంటున్నాము. ఎవరైనా వస్తే సరదాగా అనిపిస్తుంది కదా ఫ్యామిలీలో మన చుట్టాలు కానీ ఎవరు వచ్చినా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరి పర్సనాలిటీ ఏంటో నాకు తెలియదు కానీ నాకైతే అందరూ ఉంటే సరదాగా ఎంజాయ్గా అసలు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మా వాళ్ళని ఇక్కడ వీడియో తీస్తున్నాను. సో వాళ్ళైతే కొత్తగా కనిపిస్తున్నారు ఛానల్లో, అందుకే ఇంక నేను వీడియో ఆన్ చేసేసరికి కొంచెం ఏం చేయాలో అర్థం కావట్లేదు. అక్క చెప్తుంది ఇట్లా ఏదైనా మాట్లాడండి చేయండి అంటే అప్పటిలోపే మా బాబాయ్ వచ్చాడు. మా బాబాయ్ అయితే కొంచెం యాక్టివ్ కాబట్టి ఇంకా వాళ్ళని ఫ్రీ చేసేస్తున్నాడు అనమాట. చూసారా మంచిగా యాక్టివ్ అయిపోయారు అప్పటికప్పుడు. సో ఇట్లా ఉంటుంది కొంచెం స్టార్టింగ్ స్టేజ్ ఉంటుంది కదండి, స్టార్టింగ్లో మనము ఏం చేయాలో అర్థం కాదు వీడియో ఆన్ చేసేటప్పుడు. సో అట్లా అనమాట. సో మళ్ళీ అందరూ మా రిలేటివ్సే.
చూసారా, అమ్మవారిని వాళ్ళు దర్శనం చేసుకోవడానికి ఇట్లా డప్పులు తీసుకొని వచ్చారనమాట. చాలా చాలా బాగా అనిపించింది. ఎంత ఎంజాయ్ చేసామో, ఫుల్ మొత్తుకున్నాము. సో మా గొంతులు అయితే కొంచెం ప్రాబ్లమే అయ్యాయి. నెక్స్ట్ అయితే మేము దర్శనానికి వచ్చామన్నమాట. సో ముందు రోజు దర్శనానికి వచ్చాము కానీ కొబ్బరికాయలు కొట్టలేదు. ఈరోజు ఇంకా కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసి మంచిగా దర్శనం చేసుకుందాం అనేసి వచ్చామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ పోచమ్మ తల్లి దగ్గర దర్శనం చేసుకొని సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి వెళ్ళడము. ఇక పోచమ్మ తల్లి దగ్గర అమ్మ అయితే కొబ్బరికాయ కొడుతుంది. సో కొబ్బరికాయలు ఏంటో అండి అసలు ఘోరంగా స్ట్రాంగ్ ఉన్నాయి అసలు. ఒక్కటి కాదు, రెండు కాదు, నేను 20 సార్లు బ్రేక్ చేసినా కూడా అది అస్సలు పగలట్లేదు. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ముందు నేను చూపించాను కదా దర్శనంది సారలమ్మ తల్లిది. ఇంకా నేను డైరెక్ట్గా దర్శనంది ఏం చూపెట్టలేదండి. ఇంకా మంచిగా శివలింగాలు ఇవన్నీ చూపించాను, చాలా బాగా అనిపించాయి. సో మంచిగా డెకరేషన్ అవన్నీ తిరిగేసి ఫొటోస్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే మా బాబాయ్ చూసారా సోరకాయ కర్రీ చేస్తున్నాడు అనమాట. పీలర్ లేకపోతే ఒక బౌల్ తీసుకొని దాన్ని పీల్ చేసేస్తున్నాడు. కర్రీ అయితే చాలా బాగా చేశాడు బాబాయ్. ఇంకా నెక్స్ట్ అయితే మేము షాపింగ్కి వచ్చాము. షాపింగ్లో ఇవన్నీ ఇంకా తీసుకుంటున్నాం అనమాట. ఇవైతే 100కి 4 ఐటమ్స్ అంట. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. మేము 2 ఇయర్స్ బ్యాక్ సమ్మక్క జాతరలోనే తీసుకున్నవి, సూపర్ క్వాలిటీ ఉన్నాయి అసలు. కొన్ని కొన్ని జాతరలలో అసలు బాగున్నాయి కదండి, ఇవి చాలా చాలా బాగున్నాయి అసలు. సో మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లాంటివి ట్రై చేయండి. ఇట్లా 4 ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మా మామయ్య కొడుకు అయితే ఏమన్నా తీసుకో అని చెప్తే మేము ఇక్కడ బ్రేస్లెట్ చూసాము, మాకు అంతగా అనిపించకపోతే ఇంకా ఇయర్ రింగ్స్ చూస్తే ఇవి తీసుకున్నాం అనమాట. ఇవి 100కి
2 పేర్స్ ఇచ్చారనమాట. అంటే 50 రూపీస్కి ఒక జత అట్లా తీసుకున్నాము నేను మా సిస్టరు. అప్పటిలోపే మరి ఏ పాప కనిపిస్తే దగ్గరికి వెళ్ళి చేయి చాపితే వాళ్ళ డాడీ దగ్గర నుంచి అసలు ఎంత మంచిగా వచ్చిందో పొట్టిది. అసలు రాదండి ఇంటి దగ్గర అయితే అస్సలు రాదు. జాతరలోనే చేయి చూపించేసరికి వచ్చింది. మేడారం వెళ్ళొచ్చిందనమాట. గుండు చేయించుకుంది. మీరు గమనిస్తే చూసారా, గుండులో క్యూట్గా ఉండింది అసలు. ఇంకా మాతో పాటే షాపింగ్లో తిప్పాము, ఇంకా మంచిగా తిరిగామన్నమాట పొట్టిదాన్ని. సో మరి ఏ పాపని ఎంత ముద్దు చేస్తామో మేమైతే, చాలా చాలా ఇష్టము. ఇంకా అన్నీ చూస్తున్నాం అనమాట షాపింగ్లో. మేము కొంచెం ఎండలో బయలుదేరాము, అందుకే చాలా ఎండగా అనిపించింది. ఎక్కడెక్కడ నీడ మాకు తాకుతుందా అని చూసామన్నమాట. అసలు మామూలుగా ఫ్రస్ట్రేషన్ కాదు, నాకు ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా మా వాళ్ళు అయితే ఫుల్ షాపింగ్ చేసేసారు, గాజులని బొమ్మలని అన్నీ షాపింగ్ చేసేసుకున్నారు. ఇంకా నాకైతే కొన్ని వాటర్ దొరికితే చాలు అనిపించింది. యాక్చువల్గా మేము వచ్చింది అమ్మ బొమ్మ షాపింగ్ చేయడానికి, కాకపోతే అక్కడ మాకు క్లారిటీగా మంచిగా ఉన్నాయి దొరకలేదండి. ముందు రోజు తీసుకున్న బాగుండు అనిపించింది. ముందు రోజు అసలు మనం అనుకుంటాము లాస్ట్ వెళ్ళే రోజు తీసుకోవాలనేసి, అస్సలు కాదు, ముందు రోజు తీసుకోవాలి, లేకపోతే అవి దొరకనే దొరకవు. కొంచెం నేను డిసప్పాయింట్ అయ్యానండి. ఇక్కడ తీసుకుందాం అనుకున్నాను కానీ డిసప్పాయింట్ అయ్యాను. ఇక్కడ మా చెల్లెకంట లాఫింగ్ బుద్ధది నచ్చిందంట, బాగుండింది అని చెప్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసాము, అంటే మా గుడారానికి వచ్చేసాము. మా చిన్న అయితే మార్నింగ్ ఎప్పుడో వెళ్ళాడండి, మళ్ళీ డైరెక్ట్ 2 o'clock వచ్చాడనమాట. ఇంకా తింటున్నారు వాళ్ళు చాలా లేట్గా.
అందంగా ఉన్నావు ఎవరు? నువ్వు కదా, నువ్వు అంటే వానే కదా. ఏ చదువుకున్నాను అనులా మధ్య నుంచి వాడితే ఒప్పుకోము మేము.
ఏంది ఉరుములే?
ఉరుములే నీ నవ్వులాట ఏంది ఆ పాట ఏంది?
ఎక్కడ ఉరుములు?
మీరు ఎంచుకున్న తాళం ఏంటి, తీసుకున్న రాగం ఏంటి?
ఎవరి పాట అసలు? ఈ తాళమే కరెక్ట్ కాదు.
తప్పు రాగం ఇది.
నువ్వు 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 గమనుడు ఇక్కడ ఉన్నది.
గిరి వానా వీణా ఊనా చెప్పు. వానకాలం పోతల్లి.
అయ్యో బంగారు కొండ. ఎయ్ రా ఏదా.
ఎస్ అమ్మా
అయ్యో బేబీ, యో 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 యో.
నువ్వు ఇక్కడ మిస్ అవుతావు. ఎవరు వీడియో పట్టుకున్నది.
ఆగుర్రా, మన అందరం ఫస్ట్
రెడీ, ఓకే, స్టార్ట్. జరిగినాం.
హలో, మా పెద్ద బాబు
అక్షరం ఏంటి?
ఇచ్చిల్లు మా.
ఒక పాట
మస్క మస్క చీకటిలో.
అయ్యో.
గా పాట ఇప్పుడు పాడతామా?
ఒక్కసారి వాడినాక అదే మీకు నచ్చనే పాడతారా?
ఇప్పుడు మనం లాలు మనం లాలు వాడలేమా?
ఏ పాడే పాడే పాడే.
లాలు దర్వాజ.
బోనాల పండుగ.
కాదు, ఇప్పుడు వీళ్ళు బాబాలు సే వాడినప్పుడు మనం లాలూదర్ వాడలేమా? మనకు రాదా?
లస్కర్ బోనాల్ పండగ కస్తరాని రాకపోతే.
అక్షరం ఆగురి. ఎవ్వరు ఏం చేసినా సంబంధం లేదు. కానీ ఎందుకు చేస్తలేరు అనేది మాకు బాధ.
సరే, మాకు అక్షరం మీరు ముందుగా.
ఏదైనా ఒకటి ఇచ్చేయండి. ఏదైనా ఒకటి ఇచ్చేయండి.
లా లా డా.
ఏంటి ఏంటిరా?
ఏదో తెలియదు.
ఏం ఇచ్చారురా?
చిత్రాగ్ర వత్రాగ్ర ఏదో.
డా డా.
లాస్ట్ అక్షరం ఇయ్యండి కదలా.
రాకపోతేవి.
రౌతిత్త మరి రౌతి.
అక్షరం నువ్వే మాకు తోడు అంటాం మేము.
ఆ పాట కాదు. ఏ అత్త మనం పాట పాట.
వస్తానంటివే వా.
వా కాదురా, వాయిచ్చు.
వరదని బిడ్డ వత్తది.
ఆ?
గానాట.
గజ్జ గల్లు మన్నదో, గుండె జల్లు మన్నదో, పట్టుకోబడే తమాషా.
ఇది అక్షరం ఇయ్యి వాళ్ళకి. ఓయ్.
అయ్యో, మళ్ళా పాడతాడు. వత్తది.
చప్పుడైనదో, ఏ చప్పుడైనదో, పట్టుకోకరే తమాషా. ఏ కంగారుకొండ.
మామయ్య, మామయ్య, ఓయ్ ఓయ్ మాట.
ఆ, షా, షా, షా. ఇగో షా. ఇగో షా. ఇగో ఇది షా. ఇగో వాడు.
శివ శివ శంకర.
కాదు, ఇది షా.
సాంబ శివ కదా.
కాదు.
బాల బాల.
మా అత్త బీజీడు.
మీ అత్త బీజునా?
కానీ మాకేం బాధ లేదు. మేము ఏడవైనా ఇది చేస్తాము.
మేమి మా పనికి అయిపోయిందా?
ము, ము. MU MU MU.
ముద్దబంతి నవ్వులు.
ఇది పాట లేదు, క్యాన్సల్. అంటే ఇది చెప్తానా, మోహన్ బాబు పాటలు క్యాన్సల్. లేదు, ఆగు.
ఆయన ఉన్నాడే.
మోహన్ బాబు పాట.
ఓకే ఓకే అరే.
చదువుకునే మనసుంటే ఓ కోయిలా, అవుతుంది అన్ని వేళలా ముద్దమ.
కాకపోతే అసలు ఆడెందుకు వాడిండు? ఈ ముద్ద బంతి మీదే ఉన్నదా? ఎవరు లేరా? ఈ పాట క్యాన్సల్. అసలు మనకు వద్దు ఈ పాట.
సింగారాన్ని
అయిపోనే.
నువ్వలా?
రాదు.
నా నా నీకు నా.
నా, నా.
ఏం కావాలి?
నమస్తే.
నమస్తే.
సరసస్వర సరసరి గ మమ.
అంత్యాక్షరితోని ఎంత ఎంజాయ్ చేసామో మేము అసలు ఫుల్గా అంటే ఆడుకున్నాం అనమాట. ఒక 2 అవర్స్ దాకా అంత్యాక్షరి ఆడుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము. కవర్ అంతా తీసేస్తున్నాము. ఎంత బాధగా అనిపించిందో, అందరూ సాడ్గా అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, ఇంటికైతే తప్పదు కదండి వెళ్ళిపోవడం. ఇంకా వెళ్ళిపోవడమే. టైం వచ్చేసి 3:30, 4 అలా అవుతుంది. ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా చాలా లోన్లీగా బాధగా అనిపించింది. Hey guys, back to home అనమాట. వచ్చేసాము. అసలు చెప్పాలంటే ఈసారి అస్సలు టైర్డ్ అనిపించట్లేదండి, ఎందుకో తెలియదు. నాకైతే జ్వరము, దగ్గు, జలుబు అన్నీ ఉన్నా కూడా టైర్డ్గా అనిపిస్తలేదు, చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే జాతర నుండి వచ్చిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఎటైనా వెళ్ళినప్పుడు నాకు ఫుల్ నిద్ర వస్తుంది అనమాట వచ్చినాక. ఇప్పుడు ఈసారి మాత్రం చాలా యాక్టివ్గా అసలు నిద్ర రాకుండా మంచిగా ఉంది. అండ్ నా వీడియోస్ కూడా నేను ఎడిటింగ్ చేస్తున్నాను, పెట్టేస్తాను అనమాట తొందర తొందరగా వీడియోస్. సో హోప్ఫుల్లీ మీకు ఈ వ్లాగ్ నచ్చుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం లోన్లీ ఫీలింగ్, అస్సలు మంచిగా అనిపించట్లేదు, ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తుందన్నమాట. సో మేము వెళ్ళింది బుధవారం 2 o'clock అట్లా వెళ్ళామన్నమాట. సో ఫ్రైడే అట్లా 3 o'clock వచ్చాము ఇంటికి. కాకపోతే అస్సలు ఎట్లా గడిచిపోయా, 1 minute ఎట్లా గడిచిపోయిందో అసలు అర్థమే కావట్లేదు. చాలా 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 ఎంజాయ్ చేసాము. సో సమ్మక్క జాతర అంటే మాకు అందుకే చాలా ఇష్టం అనమాట. ఇంక అమ్మ అయితే వంట ప్రిపరేషన్ చేసేస్తుంది, మంచిగా రైస్ పెట్టేసి పెసరపప్పు చేయమన్నాను, కొంచెం గొంతుకి బాగుంటుంది అనేసి. సో ఇలా సాగుతుంది అనమాట. కాకపోతే మళ్ళీ 2 years wait చేయాలి జాతర కోసం. ఏం చేస్తాం, ఇంకేం చేయలేమన్నమాట. సో అసలు మంచిగా అనిపించట్లేదండి, ఏంటి ఏదో ఫీలింగ్ కోల్పోయినట్టు అనిపిస్తుంది. సో ఏం చేస్తాం, ఇంకా ఏం చేయలేము. ఇంటికి వచ్చేసాము. రేపటికి అమ్మ వాళ్ళు అయితే వనంకి వెళ్ళిపోతారు. జాతర రేపటి వరకు లాస్ట్ అనమాట. ఎల్లుండి I think వర్షం పడుతుంది అంటారు, చూద్దాం పడుతుందో లేదో. కొంచెం సరే మా అక్క పెట్టింది, ఎంత మంచిగా పెట్టింది అదైతే. ఈ డిజైన్ నాకు చాలా బాగా సెట్ అవుతుందని పెడుతుంది అనమాట. సో అందరు వెళ్ళిపోయారు కదా, అంటే కొంచెం డల్గా అనిపిస్తుంది. ఈ రోజు గడిచిపోయి రేపు గడిచిపోయి ఎల్లుండి ఇంకా సెట్ అయిపోతుంది అనమాట. అంతే, ఇంకా నార్మల్ డైలీ వ్లాగ్స్ వస్తుంటాయి. సో మన లైఫ్ అయితే అట్లానే కంటిన్యూగా ఫ్లోగా వెళ్ళిపోతుంది అనమాట. అంతే ఇంకా. సో ఈ డ్రెస్ ఎలా ఉంది మీరు చెప్పండి నాకు. ఈ శారీని అయితే నేను డ్రెస్ లాగా స్టిచ్చింగ్ చేయించుకున్నాను. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఖచ్చితంగా జాతర వీడియోస్ నచ్చుతాయి. మీరు నచ్చితే చూసి వెళ్ళకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. సో నాకు కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. చిన్న కామెంట్ కూడా చేసి వెళ్ళండి, ఏదో ఒక సింబల్ అయినా పెట్టండి. సో అట్లా చెప్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి? Like, share and subscribe. Thank you for watching. Bye guys.